తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకుల బృందంతో కలిసి రాష్ట్రంలో కోవిడ్ ఉధృతమవుతున్న సందర్భంగా స్థానిక రాజమహేంద్రవరం జిల్లా గవర్నమెంట్ ఆసుపత్రిని సందర్శించి అనంతరం ఆసుపత్రి సూపరింటెండెంట్ వారిని కలిసి కోవిడ్ ప్రజలకు ఎలా అవేర్నెస్ తీసుకొస్తున్నారు, వాళ్ళకి ఇచ్చే మార్గదర్శకాలు ఏంటి, కోవిడ్ టెస్టులకు వచ్చే వారికి టెస్టింగ్ సమకూర్చారా లేదా, అలాగే కోవిడ్ కన్ఫర్మ్ అయితే వారికి రూమ్లు, బెడ్లు ఏర్పాటు చేశారా లేదా, అలాగే ఆక్సిజన్ ఏర్పాటు చేశారా లేదా అనే దాని మీద సూపరింటెండెంట్ గారితో చర్చించి అనంతరం హాస్పిటల్ ఆవరణలో ఉన్నటువంటి కోవిడ్ పాయింట్లు, అలాగే రూమ్లో ఉన్న బెడ్స్ని పర్యవేక్షించి అనంతరం మీడియాతో మాట్లాడి కోవిడ్ ఉధృతమవుతున్న వేళ ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలని, మాస్కులు ధరించాలని హాస్పిటల్లో మాస్కులు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటు నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు అబ్దుల్ షరీఫ్, డాక్టర్ వడయార్, తూర్పుగోదావరి జిల్లా ఐఎన్టీయూసీ అధ్యక్షులు జేటీ రామారావు, నిడదవోలు పట్టణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మేడవరపు భద్రం దొర, రాష్ట్ర కార్యదర్శి చిన్న మురళీకృష్ణ, యువజన కాంగ్రెస్ అధ్యక్షులు బిల్డర్ బాబీ, కిషోర్ కుమార్ జైన్ మరియు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
సోదరులందరికీ స్వాగతం తెలియజేస్తూ, మనందరికీ కూడా తెలుసు, భారతదేశంలో కరోనా మరలా విజృంభించడం ప్రారంభించింది. కేరళలో రెండు వందల ఎనభై ఏడు, మహారాష్ట్రలో రెండు వందల అరవై రెండు, అలాగే కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లో కూడా కరోనా కేసులు స్టార్ట్ అయినాయి అని చెప్పి మనం మీడియా ద్వారా కానీ పత్రికల ద్వారా అన్నిటి ద్వారా మనం చూడటం జరిగింది. యాక్చువల్గా అయితే ఆంధ్రాలో తక్కువే ఉన్నాయి, ముప్పై ఆరు కేసులే వచ్చినాయి. ఒక వ్యక్తి చనిపోయాడని చెప్పి మనకి ఈవేళ న్యూస్లో రావటం జరిగింది. మరి ఏదేమైనప్పటికీ కూడా కరోనా స్టార్ట్ అయ్యింది, మన ఆంధ్రప్రదేశ్లో కూడా సీరియస్గా వస్తుంది అని అనుకున్నప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ మనకి జిల్లాలో ఏకైక పెద్ద గవర్నమెంట్ హాస్పిటల్ ఇదే జీజీహెచ్ రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్. ఇది అలర్ట్గా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. నిన్న ఇద్దరు వ్యక్తులు మాకు నాలుగు రోజుల నుంచి జ్వరం, జలుబు, దగ్గు వస్తుంది, కరోనా ఉందేమో అని చెప్పి గవర్నమెంట్ హాస్పిటల్కి టెస్టింగ్ వస్తే ఇక్కడ టెస్టింగ్ అది ఏమి లేదు, కరోనా అది మీరు వెళ్ళిపోండి అని చెప్పి పంపించేయటం జరిగింది.
దాని గురించి అని చెప్పి ఈవేళ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఒక టీము ఇక్కడికి వచ్చి అసలు ఏంటి కరోనా మీద పరిస్థితి ఏంటి, ఏ రకమైనటువంటి చర్యలు మీరు తీసుకుంటున్నారు అనే దాని మీద సూపరింటెండెంట్ గారితో మాట్లాడటం కూడా జరిగింది. అంటే వీళ్ళు కూడా ఈ పేపర్లో న్యూస్ లేకపోతే ఈ కరోనా ఇవి చూసి ఈవేళ నుంచే మేము వస్తున్నామని తెలిసి ఎలర్ట్ అయ్యి ఇప్పుడిప్పుడే అరేంజ్మెంట్లకి ప్రారంభోత్సవాలు చేస్తున్నారు. ఇప్పుడే ఒక గది ఒకటి ఖాళీ చేయించి ఒక ఇరవై బెడ్ల పట్టేలాగా దాన్ని కడిగించారు. దాంట్లో ఇరవై కార్డ్స్ చేసి ఆక్సిజన్ సిలిండర్స్ అవి కూడా పెడతామని కూడా చెప్పడం జరిగింది. అలాగే యాజ్ it ఈజ్గా అయితే కరోనా టెస్టింగ్ అనేది మాత్రం ఏమీ లేదు ఇక్కడ. కానీ ఇప్పుడు స్టార్ట్ చేస్తాం. బయట వేరేగా కరోనా టెస్టింగ్ కోసం ఒకటి ఏర్పాటు చేసి వచ్చిన వాళ్ళందరినీ కూడా కరోనా టెస్ట్ అవసరమైతే వాళ్ళందరికీ కరోనా టెస్టులు ప్రారంభిద్దాం. మా దగ్గర ఒక యాభై కిట్లు మాత్రమే ఉన్నాయి టెస్టింగ్కి. ఇంకా ఫర్దర్గా అవసరమైతే ఇంకా కరోనా టెస్టింగ్ కిట్లు తెప్పిస్తామని చెప్పి ఆ సూపరింటెండెంట్ గారు చెప్పడం జరిగింది. అలాగే మెడిసిన్స్ కూడా మేము కరోనా స్టార్ట్ అయిందంటే మేము కూడా వాటికి కావాల్సిన మెడిసిన్స్ అన్నీ కూడా తెప్పిస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఏమైనప్పటికీ కూడా మరి గవర్నమెంట్ హాస్పిటల్ అనగానే ఫుల్ అలర్ట్లో ఉండవలసిన అవసరం ఉంది. అలాగే జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా అలర్ట్ చేయవలసిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే కరోనాకి తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ కూడా మన జిల్లాలో ఎక్కడా కూడా ఏం తీసుకోవట్లేదు, ఎవరు మాస్కులు పెట్టట్లేదు. సినిమా హాళ్ళు మామూలుగానే, అలాగే ఎక్కడైనా పబ్లిక్ మీటింగ్లు మామూలుగానే జరుగుతున్నాయి. ఇవాళ మహానాడులు జరుగుతున్నాయి, మినీ మహానాడులు జరుగుతున్నాయి. కరోనాకి ఎవరు కూడా బెంబేలెత్తిపోయే పరిస్థితి కానీ జాగ్రత్తలు తీసుకునే పరిస్థితి కూడా లేదు. కరోనా ఎప్పుడు ఎవరికి ఎలా ఎంతమంది వస్తుందో మనం చెప్పలేం. లాస్ట్ టైం చూసాం మన అనుభవంలో చాలామంది కరోనా వల్ల బాగా హెల్తీగా ఉన్న వాళ్ళు కూడా చనిపోయారు. మరి అటువంటి సిచ్యువేషన్స్లో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ సూపరింటెండెంట్ గారికి అన్ని రకాలుగా ఆవిడతో మాట్లాడి ఏర్పాట్లన్నీ చేయమని చెప్పి ఆవిడ చెప్పడం జరిగింది. ఒకవేళ ఈ కరోనా ఏర్పాట్లలో కనుక ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో సరైన ట్రీట్మెంట్లు కానీ సరైన టెస్టింగ్లు కానీ లేకపోతే మరి దాని మీద కాంగ్రెస్ పార్టీ తీవ్రమైన యాక్షన్, తీవ్రమైన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుందని చెప్పి మేడం కూడా చెప్పాం. రెండు మూడు రోజులు పోయిన తర్వాత మరి పబ్లిక్ నుంచి కూడా ఏమైనా కంప్లైంట్లు వస్తే హాస్పిటల్కి వచ్చి దాని మీద సీరియస్ యాక్షన్ తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
రెడ్డి గారు ఇప్పుడు.